పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల కథ ఊహించని విధంగా మలుపు తిరిగింది. హైకోర్టు వేటు వేయక ముందే మాకు మేమే పార్టీలకు రాజీనామా చేస్తాం, మాకు మంత్రి పదవులు ఇవ్వండి అంటూ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒత్తిడికి దిగిర్రు పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు. పది మందికి మంత్రి పదవులు ఇవ్వాలట, పదికి పది మందికి మంత్రి పదవులు ఇవ్వాలట. మరి దానం నాగేందర్ సార్ ఏమంటారో అది కూడా విందాం ఒకసారి. దానం కథ సమాప్తం, రేపే రాజీనామా. దానం పని దాదాపు అయిపోయినట్టే కనిపిస్తుంది. దానం రాజకీయ జీవిత అర్ధాంతరంగా ముగిసినట్టే అని పలువురి అంచనా. పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన ఆరోపణలు ఎదుర్కొంటున్న పది మంది ఎమ్మెల్యేలో ఎనిమిది మంది విచారణ ముగిసింది. రెండోసారి కూడా నోటీసు అందుకున్న దానం ఇప్పటి వరకు వివరణ ఇవ్వలేదు. నోటీసు గడువు నేటితో ముగియనుంది. రెండు రోజులు ఢిల్లీలో ఉండి అధిష్టాన పెద్దలతో మాట్లాడిన వచ్చిన దానం వెంటనే శాసన వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబుని కలవడంతో రాజీనామా చేస్తారనే అందరి అభిప్రాయం. ఢిల్లీలో ఇక ఉప ఎన్నికల్లో పోటీ చేయనని దానం చెప్పినట్టు తెలుస్తుంది. ఎమ్మెల్సీ పదవి ఇచ్చి తనను మంత్రిని చేయాలని దానం కోరారు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే మంత్రి పదవి కోసం విపరీతంగా ప్రయత్నాలు చేస్తున్న కట్టర్ కాంగ్రెస్ నాయకులకి దానం నాగేందర్కి మంత్రి పదవి కట్టబెట్టడం ఇష్టం లేదు. మాకు ఇవ్వకున్న పర్వాలేదు, దానంకి ఇవ్వడానికి వీలు లేదని కొందరు నాయకులు ఢిల్లీకి తేల్చి చెప్పారు. ఇప్పుడు రాజీనామా చేసి దానం ఉప ఎన్నికకు వెళ్తారా లేదా ఎమ్మెల్సీ అయ్యి మంత్రి పదవి దక్కించుకుంటారా అనేది పెద్ద ప్రశ్న. ఏది ఏమైనప్పటికీ ఏ రోజైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారో ఆ క్షణమే దానం నాగేందర్ రాజకీయ జీవితానికి స్వయం సమాధి కట్టుకున్నాడని అనిపిస్తుంది. అయితే ఏ ముహూర్తాన ఈ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు పార్టీ మారారో వాళ్ళకి లాభమేం జరగలేదు. ఇప్పుడు లాభం ఎక్కడ కూడా లేదు, అంతా నష్టమే. అసలు పంతుల్ని అడిగారో లేకుంటే పండితుల్ని కానీ లేకుంటే జాతకాలు చెప్పేటోళ్ళు ఉంటారు కదా, చిలక జోస్యం చెప్పేటోళ్ళు, వాళ్ళనైనా అడుగు ఉండుంటే వీళ్ళ భవిష్యత్తు కొంచెం అర్థమయ్యేది. మరి ఏ క్షణంలో వీళ్ళు ఎక్కడ ఎవరిని అడగకుండా పోయి పార్టీలో చేరిపోయారు. ఈరోజు మంత్రి పదవుల కోసం ఆర్భాట పడిందో కానీ ఉన్న పదవికి సమాధి కట్టుకునే పరిస్థితి ఏర్పడింది. నేను రాజీనామా చేస్తా, బట్ నాకు మంత్రి పదవి ఇవ్వండి, నేను రాజీనామా చేస్తా, నాకు మంత్రి పదవి ఇవ్వండి, మీరే మమ్మల్ని కాపాడుకోవాలని అధిష్టానంలో గత రెండు మూడు రోజుల నుంచి దానం నాగేందర్ గారు ప్రయత్నాలు చేసి చేసి ఆయన విఫలం కావడం జరిగింది. అయితే ఈ పార్టీకే చాలామంది మీరు చూస్తుంటారు మంత్రి పదవుల కోసం లొల్లులే అయినాయి. అందులోనూ ఒక వర్గంగా ఏర్పాటు చేసి ప్రభుత్వాన్ని కూల్చడానికి సిద్ధమయ్యారు. అది ఎవరు? రాజగోపాల్ రెడ్డి గారు. ప్రభుత్వానికి ఒక గడపార లెక్క తయారయ్యాడు. ప్రభుత్వానికి ఏడబడితే కూర్చుడు మొదలుపెట్టిండు, ఎక్కడ కూడా వదిలే ప్రసక్తే లేదు. భయపెట్టించేసిండు, వెన్నులో వణుకు పుట్టించేసిండు, గజగజ వణికేలా చేసిండు, వ్యవహారాన్ని మార్చేసిండు. రాజగోపాల్ రెడ్డి అంటే ఒక్కొక్కరిని పడలేట్టు చేసిండు. మరి ఈ పార్టీ ఫిరాయింపుల కథ ఏమవుతుందంటే వీళ్ళు బై ఎలక్షన్లు పెట్టి గెలిచేద్దాము వాళ్ళకి లేదు, వాళ్ళకి లేదు, వాళ్ళు చేయరు. కోర్టు మాత్రం కీలక నిర్ణయం తీసుకుంటుంది.
స్పీకర్ కూడా కీలక నిర్ణయం తీసుకుంటాడు, ఇందులోనూ ఎటువంటి డౌటే లేదు. మరి రేవంత్ రెడ్డి మంత్రి పదవి ఇస్తాడా అంటే చూద్దాం, ఇదొకటి కొంచెం చెప్పలేని విధంగా ఉంది.